వేసవి దృష్ట్యా రాష్ట్రంలో తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు వేసవి ప్రణాళికపై సమీక్ష నిర్వహించిన సీఎం వడగాలుల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజల ఫోన్లకు చేరవేయాలని సూచించారు తీవ్ర వడగాళ్లు వీచే ప్రాంతాల్లో మద్య కేంద్రాలు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు పశువుల కోసం గ్రామాల్లో ముప్పై ఐదు కోట్లతో పన్నెండు నూట ముప్పై ఎనిమిది నీటి తొట్లు నిర్మించాలని పాఠశాలల్లో వాటర్ బెల్ విధానం అమలు చేయాలని సూచించారు వేసవి ప్రణాళికపై ముఖ్యమంత్రి చంద్రబాబు విపత్తు నిర్వహణ పంచాయతీరాజ్ మున్సిపల్ ఆరోగ్య శాఖల అధికారులతో సచివాలయంలో సమీక్షించారు ఎండల తీవ్రతపై ముందుగా వివిధ విభాగాల నుంచి సమాచారం తెప్పించి ప్రజలను అప్రమత్తం చేయాలని మొబైల్ అలర్ట్స్ ద్వారా ఆయా ప్రాంతాల ప్రజలకు తెలియజేసి అవగాహన కల్పించాలని విపత్తు నిర్వహణ శాఖకు సూచించారు ముందు జాగ్రత్త ద్వారా వడదెబ్బ మరణాలు నివారించవచ్చని చెప్పారు మార్కెట్లు బస్టాండ్లు కూలీ అడ్డాలు ఇతర జన సమూహ ప్రాంతాల్లో ప్రభుత్వ పరంగా చలివేంద్రాలు మజ్జిగ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు స్వచ్చందంగా చలివేంద్రాలు ఏర్పాటు చేసేవారికి ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని సూచించారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రజలకు ప్రభుత్వం తరపున ఉచితంగా మజ్జిగ అందించామన్న సీఎం ఈసారి ఎండలు తీవ్రంగా ఉండే ప్రాంతాల్లో మజ్జిగ పంపిణీ కేంద్రాల ఏర్పాటుకు ఆదేశించారు రాయలసీమతో పాటు ప్రకాశం జిల్లాలో పశుగ్రాసంతో పాటు పశువులకు తాగునీరు లభించని పరిస్థితి ఉంటుందని గుర్తు చేశారు రాష్ట వ్యాప్తంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో పన్నెండు పేల నూట ముప్పై ఎనిమిది నీటి తొట్లు నిర్మించాలని నిర్దేశించారు మున్సిపాలిటీల్లో నీటి సమస్య పరిష్కారానికి అవసరమైన ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల విడుదలకు సీఎం అంగీకరించారు పాఠశాలల్లో వాటర్ బెల్ విధానం అమలు చేయాలని తప్పనిసరిగా తాగునీరు అందుబాటులో ఉంచాలని సూచించారు అడవుల్లో అగ్ని ప్రమాదాలు కార్చిచ్చులపై డ్రోన్లతో పర్యవేక్షించాలన్న సీఎం ఎవరైనా కార్చిచ్చుకు కారణమైతే కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు ఉపాధి కూలీలకు అదనపు పని దినాలతో పాటు పని ప్రాంతంలో నీళ్లు ఇతర సౌకర్యాలు కల్పించాలన్నారు ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల్లోగా ఉపాధి హామీ కూలీలు పనులు ముగించుకుని ఇంటికి చేరేలా చూడాలన్నారు మున్సిపల్ కార్మికులకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల్లోపు బయట ప్రాంతాల్లో పని అప్పగించవద్దని సూచించారు ఆసుపత్రిలో వడదెబ్బ చికిత్స సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు